నమస్తే, welcome to our channel. Big breaking news. Andhra Pradesh D G P Harish Kumar గుప్తాతో SIT chief Rajasekhar బాబు భేటీ కానున్నారంట. మరి ఈ భేటీ ఎందు గురించి? మరి ఇప్పటికే లిక్కర్ స్కామ్ లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారనే వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో బిగ్ బాస్ కి నోటీసులు ఇవ్వడం గురించే ఈ భేటీయా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ షణ్ముఖ్ గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
లిక్కర్ స్కామ్ లో ఎప్పుడైతే mithun reddy arrest అయ్యారో అప్పటి నుంచి కూడా నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి రేపో మాపో తాడేపల్లి ప్యాలెస్ కి సిట్ అధికారులు వెళ్తారు అంటూ వార్తలు వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే సిట్ చీఫ్ రాజశేఖర్ బాబు హరీష్ కుమార్ గుప్తాతో భేటీ కానున్నారట. అసలు ఈ భేటీ దేని గురించి, ఈ భేటీ ఎజెండా ఏంటి? మరి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ గురించే ఈ భేటీయా? బిగ్ బాస్ కి త్వరలోనే నోటీసులు అందిస్తారా? ఏమంటారు?
మీరు చెప్పిన దాని ప్రకారము రెండు అంశాలు చెప్పాల్సి ఉంటుంది మీరు అడిగినటువంటి ప్రశ్న ప్రకారం. మొదటి ప్రశ్న ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి అంటే ఆయన యొక్క అరెస్ట్ అనేది ఇది ఒక వెబ్ సిరీస్ లాగా రోజు మీడియాలో నడుస్తున్నటువంటి అంశం. అరెస్ట్ చేస్తారా లేదా, ఎప్పుడు చేస్తారు అనేది ఒక అంశం. రెండో అంశం ఏంది, ఇప్పుడు సిట్ చీఫ్ ఎవరైతే ఉన్నారో రాజశేఖర్ బాబు గారు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారితో భేటీ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు గతంలో సిఎస్గా ఉన్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని, అంటే ఆయన ఇచ్చినటువంటి బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా పట్టు వాసుదేవరెడ్డి గారు రావడం జరిగింది. ఇది అప్పట్లో ఉన్నటువంటి సిఎస్ గారికి నచ్చకపోయినా సీఎంఓకు మరియు సిఎస్కి మధ్య ఒక యుద్ధం నడిచింది. సో ఒక కోల్డ్ వార్ అనేది నడిచింది. సో జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఒక పేపర్ మీద వాసుదేవరెడ్డిని బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా నియమించండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారని చెప్పేసి అప్పట్లో మనము అధికారంలో ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు మనము పేపర్లో కథనాలు చూసాము, విన్నాము కూడా. మరి ఇప్పుడు ఎక్కడ దొరికారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే, వాసుదేవరెడ్డి గారిని నియమించమని చెప్పి ఆదేశాలు జారీ చేసినటువంటి వ్యక్తి ఆ సంతకం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పెట్టారో ఆ సంతకం ద్వారా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దొరికారు మద్యం స్కామ్లు అనేది ఇది కూడా వింటానే ఉన్నాం. మరి ఇప్పుడు మామూలుగా ఈ ఈడీ ఎంటర్టైన్మెంట్స్ ఇప్పుడు ఏదైతే శంషాబాద్ మండలంలో కాచారం ఫామ్ హౌస్లో ఏదైతే పదకొండు కోట్ల రూపాయలు డజన్ అట్టపెట్టెల్లో దొరికిందంటే పన్నెండు అట్టపెట్టెల్లో, ఆ అట్టపెట్టెల పైన కూడా జేకే అని ఒక లెటర్స్ రాయడం మనం చూసాం. జగనే కింగ్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో జేకే అని పెట్టారంట అట్టపెట్టెలు కూడా, అంటే ఒక కోడ్ అనమాట, జేకే జగనే కింగ్ అని. సో ఎలా వీళ్ళు ఫ్యూచర్ అంటే వీళ్ళు ఈ వచ్చినటువంటి బ్లాక్ మనీని కాస్త సినిమాల్లో పెట్టేసి ఆ సినిమా అంటే ఆ సంస్థ పేరు కూడా ఈడీ ఎంటర్టైన్మెంట్స్. ఇది హైలైట్. ఇక్కడ మనం చెప్పుకోదగ్గ అంశం ఏంటంటే వీళ్ళు ఏ ధైర్యంతో పేరు కూడా ఆ కంపెనీ నేమ్ కూడా ఈడీ ఎంటర్టైన్మెంట్స్ అని చెప్పేసి పెట్టడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు ఇన్నాళ్ళు చెప్పినటువంటి బుర్రకథలు కాస్త పెట్టకథలు అయిపోయాయి అని చెప్పేసి ఈరోజు ప్రజలు కూడా పక్కున నవ్వేటువంటి పరిస్థితి. మరి ఈ ఈడీ ఎంటర్టైన్మెంట్స్ కాస్త ఇప్పుడు ఏకంగా ఈడీనే ఎంటర్ అయిపోయింది ఈడీ ఎంటర్టైన్మెంట్స్లో అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరి అసలు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారా లేదా అని చెప్పేసి గత రెండు మూడు రోజుల నుంచి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన లండన్ పర్యటనలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. అదే తరహాలో ఇప్పుడు ఆయన కూడా సింగపూర్ పర్యటనలో లాంగ్ టూర్ వేశారు, four to five days. So ఇదే టైంలోనే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎత్తుతారు, ఎత్తేస్తారని కూడా చాలామంది యూట్యూబ్లో కూడా వీడియోలు చేయడం చూసాం. కానీ ఏదైనా జరిగిందా అంటే లేదు అని మనం చూస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు సడన్గా అటు సింగపూర్ పర్యటన నుంచి చంద్రబాబు నాయుడు గారు రావడము, మరి వచ్చిన తర్వాత ఈ ఏదైతే సిట్ చీఫ్ తన యొక్క మొత్తం ఇచ్చినటువంటి డ్యూటీని కాస్త ఆధారాలతో సహా డీజీపీ గారిని కలిసి రిపోర్ట్ ఇచ్చేసి డీజీపీ గారు హోంమంత్రి చంద్రబాబు నాయుడు గారు భేటీగానున్నారు ఇవాళ రేపు అని చెప్పేసి అంతర్గత సమాచారం.
మీరు చెప్పినట్టుగానే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ గురించి వెబ్ సిరీస్గా సాగదీస్తున్నారు. ఇంతకీ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ప్రభుత్వానికి కానివ్వండి, ప్రజలకు కానివ్వండి వచ్చే మేలేంటి? అరెస్ట్ చేయకపోతే కలిగే నష్టం ఏంటి? ఏమంటారు?
ఇప్పుడు నడమంత్రపు సిరి నరం మీద పుండు నిలవనీయు అని చెప్పేసి ఒక సామెత ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఛాన్స్ అన్న ఏదైతే అన్నారో, మరి ఆ రోజు ఆయనకు అన్ని అనుకూలతలు కలిసి రావడము, ప్రకృతి కూడా ఆయనకు సహకరించడము, ప్రజలు కూడా ఆయన్ని ఒకసారి చూద్దామనే భావనలో నూట యాభై ఒక్క సీట్లతో మెజారిటీ ఇవ్వడం జరిగింది. సరే, ఇచ్చిన తర్వాత ఆయన ఏం చేశారంటే అధికారాన్ని ఏ విధంగా అంటే దుర్వినియోగం చేయకూడదో ఆ విధంగానే నేను దుర్వినియోగం చేస్తానని చెప్పేసి అన్ని రకాలుగా ప్రయత్నం చేయడం జరిగింది. సో ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే చాలామంది అనుకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు ఎత్తేసేయాలా, అప్పుడు ఎత్తేసేయాలా, ఇప్పుడు లోపలేలా, అప్పుడు లోపలేలా అని. అయ్యా, కూటమి ప్రభుత్వము వీళ్ళు గత ఐదేళ్లలో చేసినటువంటి అరాచకాలను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయట పెడితే ప్రజలకు తెలవాలి ఇది నిజము. వీళ్ళు మద్యపాన నిషేధమైన ఒక హామీ ఇచ్చి ఉన్నటువంటి వంద రూపాయల మద్యాన్ని, అంటే ఉన్నటువంటి ఆల్రెడీ ఉన్నటువంటి లిక్కర్ పాలసీ ఏదైతే ఉందో, ఆ సీటెల్ సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి దాన్ని తీసేసి మాన్యువల్ విధానాన్ని తెచ్చి ఏకంగా ప్రభుత్వమే మద్యం అమ్మే విధంగా ఒకవైపు మద్యపాన నిషేధమని హామీ ఇస్తారు, అదే ప్రభుత్వం ద్వారా మద్యం అమ్మిచ్చేసి గతంలో ఉన్నటువంటి వంద రూపాయల మద్యాన్ని పేపర్లు స్టిక్కర్లు మార్చేసి ఆ బాటిల్స్కి వివిధ రకాల మద్యాలు అని చెప్పేసి బ్రాండింగ్ చేసేసి విపరీతమైనటువంటి అవినీతి చేసేసి ట్రాన్స్పరెన్సీ. ఈరోజు ఒక చిన్న సంతకో లేకపోతే ఎక్కడికి వెళ్ళినా ఒక కిరాణా కొట్టుకు వెళ్ళినా ఐదు రూపాయల కార్డు నుంచి పది రూపాయల కార్డు నుంచి ఫోన్పే తీసుకునేటువంటి పరిస్థితి. కానీ ఇన్ని లక్షల కోట్ల ఆదాయం ఉన్నటువంటి, అంటే ఒక్క గత ఐదేళ్లలోనే దాదాపు లక్ష తొంభై వేల కోట్ల రూపాయల మద్యాన్ని అమ్మారు అని చెప్పేసి కొంతమంది చెప్తా ఉన్నారు. మరి ఆ చెప్పిన దాని ప్రకారం ఎంత అవినీతి జరిగింది, ఇలా ఒక్కొక్క దశకు వీళ్ళు ఏ విధంగా అవినీతి చేశారు, ఏ విధంగా రూపకల్పన చేశారు అనేది రాష్ట్రంలోని ప్రతి ప్రజానీకం తెలుసుకోవాలి. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటా ఉన్నారు, నా ఫోటో ఎవరైతే మా తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉందో ఎవరింట్లో ఆ ఫోటో పక్కన నా ఫోటో పెట్టుకోవాలని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ మద్యపాన నిషేధమైన హామీ ఇచ్చి ఈరోజు అదే మద్యం అమ్మేసి మీ బిడ్డ మీ బిడ్డ అంటూ ఆ ఇంటిలో బిడ్డలను ఆ ఫోటో పక్కన రాజశేఖర రెడ్డి గారి ఫోటో పక్కన పెట్టుకునేది అంటే ఆ బిడ్డలనే కల్తీ మద్యం అమ్మేసి ప్రాణాలు తీసేసి నీ ఫోటో బదులు వాళ్ళ ఇంట్లో ఫోటోలే మీ తండ్రి గారి పక్కన పెట్టుకునేటువంటి పరిస్థితి గత ఐదేళ్లలో చేశారు.
ఇక్కడ ఇంకొక అంశం అండి, ఇప్పుడు ఏదైతే హరీష్ కుమార్ గుప్తాతో సిట్ చీఫ్ రాజశేఖర్ బాబు కలుస్తున్నారో ఈ భేటీని వైసీపీ తీవ్రంగా విమర్శిస్తుంది. ఇప్పటికే చూసాం హరీష్ కుమార్ గుప్తా పైనే చాలా విమర్శలు వస్తున్నాయి. లోకేష్ గారితో చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అది చేస్తున్నారని, ఈవెన్ సిట్ కూడా లోకేష్ గారే వెనుకలుండి నడిపిస్తున్నారు, సిట్ లోకేష్ ఏది చెప్తే అదే చేస్తున్నారు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు వీళ్ళిద్దరు భేటీ గురించి వైసీపీ ఏ విధంగా రియాక్ట్ అవుతుందంటారు?
ఖచ్చితంగా ఏముందంటే ఇప్పుడు బురద జల్లవడం అనేది ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఒక అలవాటుగా మారిపోయింది. నిజంగా ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల సమస్యలపైన పోరాడడం కాకోకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు, ప్రతి పర్యటన అని చెప్పేసి, రైతుల పర్యటన అని చెప్పేసి ప్రభుత్వాన్ని లాండ్ ఆర్డర్ క్రియేట్ చేసే విధంగా పోలీసుల పైన దాడులు చేయడము, ఏదో ఒక రకంగా శాంతి భద్రతలు లేకోకుండా చేయడం అనేది ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకు ఒక పరిపాటిగా మారిపోయింది. మరి ఇటువంటి తరుణంలో ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇదే చంద్రబాబు నాయుడు గారి అసలు ఆధారాలు చూపించుకోకుండా ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో చెప్పుకోకుండా కనీసం రిమాండ్, డైరెక్ట్ రిమాండ్కి తీసేసుకున్నారు. జ్యుడిషియల్ ఎంక్వైరీ లేదు, కోర్టులో ఇది లేదు, డైరెక్ట్ యాభై మూడు రోజులు జైల్లో ఉంచారు. మరి ఇంత నిర్దాక్షిణంగా అసలు ఆధారాలు ఈరోజు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరికి బెయిల్ తీసుకునేటువంటి అవకాశం కోర్టు హైకోర్టుకు వెళ్ళారు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు వెళ్ళారు, మళ్ళా సుప్రీంకోర్టు హైకోర్టు ఇచ్చినటువంటి దాంట్లో మేము వేలు పెట్టమని చెప్పేసి ఏకంగా చెప్పడం జరిగింది. మరి ఇన్ని చెప్పిన తర్వాత కూడా మీకు ఇంత అవకాశం ఇచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు చెప్పినట్టు ఎలా జరుగుతుందని మీరు అంటా ఉన్నారు? మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు మీరు బెయిల్ తెచ్చుకోండి హైకోర్టుకు పోయి, లేకపోతే సుప్రీంకోర్టుకు పోయి బెయిల్ తెచ్చుకోండి అని చెప్పేసి మీకు చెప్పాడా? అంటే ఎలా ఉందంటే ఏదో చెప్పేస్తే ప్రజలు గొర్రెలు నమ్మేస్తారనే స్థితిలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ ఆ అధిష్టానం కానీ ఆ కోటరీ కానీ ఉంది. ఇప్పటికీ మారకపోతే ప్రజలు ఇంకా మిమ్మల్ని ఉపేక్షించే పరిస్థితి లేదు అని అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే వచ్చేటువంటి నష్టం జగన్మోహన్ రెడ్డి గారు ఏముంది, నెలకు రెండు నెలలకు మూడు నెలలకు బెయిల్ వస్తుంది, మళ్ళీ బయటకు వస్తారు, ఏమన్నా జరుగుతుందా? ఈరోజు గాలి జనార్దన్ రెడ్డి గారు కేసు మీద లోపలికి వెళ్తే అత్తారింటికి వెళ్ళి వచ్చి వచ్చి వచ్చినట్టు బయటకు వచ్చాడు.
ఇప్పుడు ఈవెన్ ప్రజలు కూడా డిమాండ్ చేస్తుంది అదే, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వడం మళ్ళీ బెయిల్ తీసుకుని బయటకు రావడం కాదు, జగన్మోహన్ రెడ్డి ఏవైతే స్కాములు చేసి ఏదైతే ప్రజాధనాన్ని కొల్లగొట్టారో అవంతా కూడా రికవరీ చేయాలి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
ఇప్పుడు ఈ దేశంలో భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలు బలమైనవని చెప్పుకోవడానికి ఈరోజు పేపర్ మీద నోటి మాట మీదుగానే ఉన్నాయి. ఎక్కడ నిజంగా భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలు కానీ బలంగా ఉన్నట్లయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి, సరే ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి అది పక్కన పెట్టినట్లయితే, పన్నెండు సంవత్సరాల నుంచి ఆయన మీద ఉన్నటువంటి సిబిఐ, ఈడీ, ఇప్పుడు కొత్తగా ఈ ఐదేళ్లలో మళ్ళీ ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి ఐదేళ్లలో ఉన్నటువంటి కేసులు ఎప్పుడు తేలుతాయండి? ఆయన జీవితకాలం ఉన్నరంత పుణ్యకాలం గడిచిపోతుంది. ఏం చేస్తారు అప్పుడు? వయసు రీత్యా ఇది అది ఇది అని చెప్పేసి బెయిలు. స్టిల్ ఈరోజు న్యాయస్థానాల మీద నమ్మకం కలగాలి అంటే జనాలు న్యాయస్థానం దగ్గరికి వెళితే ఇది న్యాయం జరుగుతుందంటే డబ్బు ఉన్నోడికే చట్టం చుట్టంలాగా మారిందని చెప్పేసి ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని ఇంకా బయటికి రానివ్వరు, డిస్క్వాలిఫై చేస్తాయి న్యాయస్థానాలు అని చెప్తా ఉంటే నవ్వుతున్నారండి జనాలు. ఎక్కడ నమ్మట్లేదు న్యాయస్థానాలను. ఈరోజు ప్రజల్లో నమ్మకం ఉందనుకుంటున్నారా న్యాయస్థానాల మీద? లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి ఒక వ్యక్తి వల్ల ఈరోజు న్యాయస్థానాలు కూడా ఒక చిన్న చూపుగా మారిపోయాయి ప్రజల దృష్టిలో. మరి ఈరోజు గౌరవ న్యాయస్థానాలు భారతదేశ రాజ్యాంగంలో కానీ చట్టాలలో కానీ ఇస్తే సుప్రీం, అంటే సుప్రీంకోర్టు ఏ తీర్పులు అయితే ఇస్తుందో, లేకపోతే రాష్ట్రంలో హైకోర్టు ఏ తీర్పు ఇస్తుందో అది ఖచ్చితంగా ఆ రాష్ట్రంలో కానీ ఆ దేశంలో కానీ అది సుప్రీం, దాన్ని మించి లేదు. కానీ ఈరోజు పరిస్థితి ఎలా ఉంది? రాజకీయ నాయకులు అత్తారింటికి వెళ్ళి వచ్చేస్తూ ఉన్నారు. ఏ విధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ జైలుకే వెళ్ళారనుకోండి, దానివల్ల రాష్ట్ర ప్రభు అదే రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు అక్రమంగా సంపాదించినటువంటి ఆస్తులను కానీ లేకపోతే ఆయన సంపాదించినటువంటి డబ్బుల్ని కానీ రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రయోగించి, మనం ఇందాక చెప్పాం భారతదేశంలో బలమైన చట్టాలు ఉన్నాయని, మరి రెవెన్యూ రికవరీ యాక్ట్ ఉంది అనే విషయము ఈ ఈ అధికారులకు తెలియదా? న్యాయస్థానాలకు తెలియదా? మరి ఎందుకు ప్రయోగించి జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులను ప్రభుత్వాన్ని అటాచ్ చేయరు, జప్తు చేసుకోరు ప్రభుత్వాలు? అంటే అంతా కల్ప్రిట్ అయిపోయింది వ్యవస్థ అనేది ఈరోజు ప్రజలు ఎక్కువగా నమ్ముతున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మరలా వస్తే, అంటే ఒక్క ఛాన్స్ అని ఇస్తేనే ఇన్ని కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అంటే ఇంక మరొక ఛాన్సు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తాం, రెండు వేల ముప్పై నాలుగులో వస్తాం, ఇలాంటి ఛాన్సులు ఇస్తే రేపు పొద్దున రాబోయే భవిష్యత్తులో ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు క్వాంటమ్ వ్యాలీ అని, క్లౌడ్ డేటా సెంటర్స్ అని, జాబులని, మీ ఫ్లెక్సిబిలిటీ వర్కింగ్ టైం అని చెప్పేసి ఇలాంటి పదాలు ఒకవైపు వాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం వాడుతూ ఉన్నారండి? రప రప నరుకుతాము, బట్టలు ఊడదీస్తాము, మీ అంతు చూస్తాము, సప్త సముద్రాలు దాటిన మిమ్మల్ని పట్టుకొని వస్తాము. అంటే ఒక ముఖ్యమంత్రి, బాధ్యత గల ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతున్నాడు, ఎటువంటి పదాలు వాడుతున్నారు? ఈరోజు ఒక బాధ్యతారహితమైనటువంటి ముఖ్యమంత్రి ఏ మాటలు మాట్లాడుతున్నాడు ప్రజలు గమనించాలి అని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి యుద్ధ ప్రాతిపదికన. కాబట్టే వచ్చినటువంటి సంవత్సర కాలం లోపలే ఎన్ని కేసులు తిరగదోడారండి, కనపడతా ఉంది కదా. ఈరోజు ఎంతమంది అరెస్ట్ అయ్యారు? ఏ ఫార్టీగా ఉన్నటువంటి వరుణ్ పురుషోత్తం ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం ఆధారంగా ఈరోజు హైద శంషాబాద్ మండలం ఫామ్ హౌస్లో పదకొండు కోట్ల రూపాయలు సీజ్ అయ్యాయి. ఎవరండి ఇతను? వరుణ్ పురుషోత్తం అనేటువంటి వ్యక్తి raj kasireddy గారి యొక్క నమ్మిన బంటు. మరి ఆ నమ్మిన బంటు ఇచ్చినటువంటి ఆధారం ప్రకారం ఇంత డబ్బు బయటపడితే ఇంక మిగిలినటువంటి ఎంత డబ్బు ఉంది, ఎక్కడ డంప్ అయింది? ఈరోజు పేర్ని నాని గారు వచ్చేసి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తాడు, మీ పన్నెండు కోట్లు ఉంటే పదకొండు కోట్లు పట్టుబడ్డాయి, ఆ కోటి ఎక్కడ పోయిందని చెప్పేసి ఏవేవో మాటలు మాట్లాడతాడు.
అంటే ప్రజలు గొర్రెలుగా వీళ్ళు భావిస్తున్నారు. సో ప్రజలు కూడా ఈరోజు నేను చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే వచ్చేటువంటిది ఏమీ లేదు. ఆయన చేసేటువంటి అవినీతిని తెలుసుకోండి. ఇలాంటి నాయకుడు మనకు కావాలా లేదా అని చెప్పేసి ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని నేను ఖచ్చితంగా చెప్తాను.
మరి ప్రజా ప్రతినిధులను ఎన్నుకునేటప్పుడు ప్రజలు చాలా తెలివిగా ఎన్నుకోవాలని, మరి అవినీతి చేసే వాళ్ళని ఎన్నుకుంటే వాళ్ళ భవిష్యత్తు అంధకారమే అని చెప్పి షణ్ముఖ్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
నమస్కారం అండి.